హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇవాళ మా చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నామండి. అంటే బయలుదేరేసామన్నమాట. ఇంకా నిన్నే అనుకున్నామండి ఇవాళ వెళ్దామని చెప్పేసి, కానీ ఇంకా లేచేసరికే కొంచెం లేట్ అయింది. అందులోనూ కూడా నైట్ అయితే నేను 12, 1 o'clock వరకు మేల్కొన్నానులేండి. అందుకోసం చెప్పేసి లేవడం లేట్ అయిపోయిందనమాట. అలా ఎందుకు మేల్కొన్నాను అంటే ఇంకా తెలిసిందే కదా, మంది ఫుల్ అనమాట స్టోరేజ్. దాన్ని అంతా క్లియర్ చేసి ఎడిట్ చేసేసరికి అంత టైం అయింది. ఇంకా అది కొంచెం గ్యాప్ ఇస్తేనే మనకి నెక్స్ట్ వీడియో తీసుకోవడానికి, ఇంకా రేపు ఎలాగో వెళ్తున్నాం కదా, వీడియో ఏదైనా తీసుకోవాలంటే స్టోరేజ్ ఫుల్ ఉంటే బాగుండదు అని చెప్పేసి నేనైతే నైట్ అంతా కూర్చొని ఎడిట్ చేశాను అనమాట. ఇంకా నాకైతే స్టోరేజ్ అయితే క్లియర్ అయిందండి. అందుకోసం అని చెప్పి లేవడం కాస్త లేట్ అయింది. ఇంకా కాస్త లేట్ అయినా సరే మనం రెడీ అయ్యేసరికి 2 గంటలు 3 గంటలు అవుతుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా మార్నింగే వెళ్ళేసి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోదామని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా సర్లే అన్నట్టయితే వెళ్తున్నాను, కానీ చూడాలి వస్తామా లేదా అన్నది. మా చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి మెయిన్ రీజన్ మా చెల్లికైతే ఫీవర్ వచ్చిందండి. మా చెల్లికి ఒక్కతికే ఫీవర్ వస్తే ఏం పర్లేదులే అన్నట్టయితే ఉండిపోయే వాళ్ళం. కానీ మా చెల్లితో పాటు మా మరిదికి కూడా వచ్చేసిందంట. ఇంకా వచ్చి కూడా ఒక 3-4 డేస్ అయితే అవుతుందండి. ఇంకా మాకైతే తెలిసింది ఒక 3 డేస్ బ్యాకే నాకైతే తెలిసిందనమాట. కానీ నాకు ఆ థాట్ రాలేదండి. అంటే వెళ్ళాలి ఇంకా ఫీవర్ వచ్చింది కదా వెళ్ళి చూసుకొద్దామనే థాట్ అయితే నాకు రాలేదనమాట. కానీ మా అమ్మకు ఫోన్ చేసి ఇంకా మా అమ్మ అయితే ఇలా చెప్పిందనమాట, ఇంకా వెళ్తారేమో అనుకున్నాను అనేసి అనిందనమాట. ఇంకా నాకు కూడా ఆ థాట్ అయితే వచ్చింది, అంటే నాకెందుకు ఈ థాట్ రాలేదు అనేసి అన్నకు మా హస్బెండ్కి అయితే చెప్పానండి. మా హస్బెండ్ సరే వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఇంకా వెళ్తున్నాం కదా, ఇక్కడ సిఎన్జి అయితే పట్టుకుంటున్నామండి. పెట్రోల్ అంటే ప్రతిసారి నేనైతే మీకు పెట్రోల్ పట్టుకోవడం చూపిస్తున్నాను కదా, ఈసారి అయితే సిఎన్జి అనమాట. ఎందుకు అంటే మన కార్కి అయితే సిఎన్జి వేపించేశారు. పెట్రోల్ ఎక్కువగా తాగేస్తుందండి, అందుకోసం చెప్పి సిఎన్జి వేపించుకుంటే సగానికి సగం తగ్గుతుందంట పెట్రోల్ ఖర్చు. ఇంకా అందుకోసం చెప్పి సిఎన్జి అయితే వేసుకునేశారు. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో ఖచ్చితంగా అంటే చుట్టాలింటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, లేకుంటే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా సరే మనకి బేకరీ ఖచ్చితంగా ఉండాల్సిందే, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి కదా. అలా మేము కూడా తీసుకొని ఇంకా వెళ్తున్నాం. మాకు మా ఊరు నుండి మా పూజా ఊరికి 1 అవర్ అయితే పడుతుందండి. ఏదైనా కొంచెం లేట్ చేస్తే 1.5 అవర్ కూడా పడుతుంది. ఫైనల్లీ మేము ఇంటికైతే రీచ్ అయిపోయాం. అంటే సైలెంట్గా వెళ్తున్నారు మా హస్బెండ్ సర్ప్రైజ్ ఇవ్వడానికి. వస్తున్నామని అయితే చెప్పాం, కానీ ఇలాంటి టైంకి ఇంత టైంకే వస్తున్నామని చెప్పలేదు కదా. ఇంకా అలా అన్నట్టు ఇంకా మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఒక 3:34 అయితే అయింది. ఇంకా సడన్గా రిటర్న్ అయిపోదాం అనేసి అంటారేమో అని అనుకుంటూ ఉన్నాను. కాకపోతే నేను దేనికైనా రెడీనండి, అంటే ఉండడానికైనా రెడీ, వెళ్ళడానికైనా రెడీ అనమాట. కానీ ఉండాలనే ఉంది. అంటే మా పూజకి కొంచెం ఫీవర్గా ఉంది కదా, కొంచెం హోమ్ సిక్ అయితే ఉంటుంది. అంటే పెళ్ళై కూడా కొత్త కొత్తగానే పెళ్ళయింది కదా, ఇంకా హోమ్ సిక్ ఉంటుంది. మా చెల్లి కూడా చెప్పిందంట, ఇంకా మా అక్కని చూడాలి అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి వచ్చానండి. కానీ నేను వచ్చేటప్పుడే ఫిక్స్ అయ్యి వచ్చాను, మా చెల్లిని ఏం చేయనీయకుండా నేనే చేసి పెడతాము అనేసి. ఇంకా అందుకోసం అని చెప్పేసి వంటగదిలోకి అయితే వచ్చేసానండి. వీడియోస్ కూడా ఏం తీసుకోలేదు, నేనైతే వంట చేస్తున్నాను. ఇంకా మా చెల్లి కాసేపు అలా కూర్చుంది. కార్లో వెళ్ళేంత వరకు నాకైతే నిజంగా బాడీ పెయిన్స్ మామూలుగా లేవండి. అంటే ఆఫ్టర్నూన్ ఫుడ్ తినలేదు. ఇంకా ఈ మధ్య ఏంటంటే ఫుడ్ తినడం కాస్త లేట్ అయితే ఇంకా చేతులు కాళ్ళు నొప్పి వచ్చేయడం, చెయ్యి అసలు పనిచేయదనమాట. నాకైతే ఆ షివరింగ్ అనమాట, చెయ్యి అయితే వణుకుతుందండి నిజంగానే అలా అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా, కార్లో వస్తే నాకైతే అదొక ఫీలింగ్ అనమాట, ఎందుకో తెలీదు. అంటే మధ్యాహ్నం టైంలో వచ్చినానంటే ఇంక అంతే కదా, నేనైతే పేషెంట్ అయిపోతానండి. ఆ వేడికి లోపల కార్ స్మెల్కి నిజంగా ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. వామిట్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది నేటే ఎక్కుతానమాట కారు. సేమ్ అదే ఫీలింగ్లో ఉండిపోతానా, ఇంకా అలానే ఉంటుందండి. బాడీ పెయిన్స్ మామూలుగా లేదు. కానీ మా చెల్లిని చూసేసరికి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది. ఇంకా ఆ అమ్మాయి కదా పేషెంట్, నేను కాదు కదా, ఇంకా నేను వండి పెట్టాలి మా చెల్లికి అన్నట్టయితే ఆ ఫీలింగ్తో ఇంకా నేను వచ్చి రాగానే నేను వంటగదిలోకి వెళ్ళేసి ఆ అమ్మాయి తిందా లేదా అని కనుక్కొని, అప్పుడే లేచిందంట ఆ అమ్మాయి కూడా, లేచి ఫ్రెష్ అయితే అయింది, ఇంక మేము వస్తున్నామని చెప్పేసి. ఇంకా అందుకోసమని చెప్పేసి మా చెల్లి అయితే తిందంట, ఒక కరెక్ట్గా 12కి ఆ మధ్య తినిందంటండి. అందుకోసమని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా చేసి పెడదామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా వచ్చేటప్పుడు చికెన్ అయితే తెచ్చానండి. అంటే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట చికెన్ అని చెప్పేసి.
నేనైతే
ఇక్కడ గుల్కన్ తింటున్నానండి. ఇంకా బెంగళూరులో ఉన్నప్పుడు ఇప్పుడు ఇదైతే కొంచెం స్టాక్ అయితే పెడుతుందనమాట. ఇంకా నేను వచ్చి రాగానే దాన్నే వెతికి మరీ తింటాను, అంత ఇష్టం. ఇంకా చిన్నప్పుడు తినేది కదా, అది అలవాటు అనమాట. ఇంకా మా పూజ వాళ్ళైతే ఈ ఫీవర్ రావడానికి మెయిన్ కారణం వచ్చేసి ఇంకా అమ్మాయికి రోజు మార్చి రోజు తలస్నానం చేస్తేనే ఫీవర్ వచ్చేస్తుందండి. అలాంటిది వరుసగా ఒక 5 డేస్ ఏమో చేసిందంట, ఇంకా వచ్చేసిందండి ఫీవర్ అయితే. అంటే కదిరికి అలానే తిరుపతికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా అలా రోజు స్నానాలు చేసేసరికి ఫీవర్ అయితే వచ్చేసింది.
ఇంకా నా
పిల్లలు చూస్తున్నారు కదా, నిజంగా మా అమ్మ లేకపోతే నా వల్ల అస్సలు కాదండి. ఇంకా మా అమ్మ ఉంది కదా, ఎలాగోలా చూసుకుంటది. ఇంకా నేనైతే వంటగదిలో ఉన్నాను. చికెన్ కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సంగటి కూడా చేసేసాను. ఇంకా మా మరిది అయితే నాన్ వెజ్ తినడు కాబట్టి ఇంకా ఎగ్స్ ఉంటే ఎగ్స్తో మా మరిదికి ఏమన్నా చేసిద్దామని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే చేయాలన్నమాట. ఒక సైడ్ అయితే ఎగ్స్ బాయిల్ అవుతూ ఉన్నాయి, ఇంకో సైడ్ అయితే చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఎగ్స్ చేయడం మొదలు పెట్టేశాను. ఎగ్ కర్రీ చేస్తున్నానండి. నార్మల్గా రైస్ వండి ఇంకా అంటే ఎగ్ రైస్ లాగా చేసేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో కొంచెం టేస్ట్ అటు ఇటు అయిపోతుంది, ఎగ్ కర్రీ చేసేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసి వాటిని ఇడిపించుకొని పక్కన పెట్టుకున్నాను ఘాట్లు పెట్టి. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చి నేను వీడియో తీస్తానులే అని చెప్పేసి హెల్ప్ చేయడానికి అయితే వచ్చారండి. ఇంట్లో ఉంటే ఉండరు కానీ ఇటు ఎట్లన్నా వస్తే మాత్రం నాతోనే ఉంటారనమాట, ఎక్కడికి వెళ్ళకున్నా. మా హస్బెండ్ సహాయంతో ఎగ్ కర్రీ చేయడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ఎగ్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటికి ఘాట్లు పెట్టి కాస్త ఆయిల్ వేసి అందులోకి ఉప్పు, పసుపు, అలానే కొంచెంగా మిరపొడి అయితే వేసి వాటిని దూరబారగా ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసి పక్కకు తీసి అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా అదే ఆయిల్లోకి కొన్ని తరిగి పెట్టుకున్న ఆనియన్స్, హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే వేసుకున్నాను. ఇంకా వాటిని బాగా ఫ్రై అయిన తర్వాత నేను పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నానండి మసాలాసు. ఇంకా దాన్ని అయితే వేసి కాస్త అయితే మనం అలా కాసేపు పచ్చి వాసన పోయేంత వరకు మనం వేడి చేసుకోవాలన్నమాట. ఇంకా దీని తర్వాత ఆయిల్ పైకి వస్తుందండి, అప్పుడైతే పచ్చి వాసన పోయినట్టు మనకి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అందులోకే కాస్త పసుపు, టేస్ట్కి తగ్గట్టు మిరపొడి, అలానే దానికి గరం మసాలా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. ఇందులోకే కొంచెంగా సాల్ట్ అయితే వేసుకోండి, అందులోకే కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోండి.
అండి.
ధనియా పౌడర్ వచ్చేసి ఆప్షనల్ అనమాట, కానీ వేస్తే బాగుంటుంది. ఇంకా మొత్తాన్ని మనం ఫ్రై చేసిన తర్వాత మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా ఫ్రై చేసి వాటిని అయితే వేసుకొని కాసేపు అలా మగ్గనివ్వాలన్నమాట. అలా చేస్తే కొంచెం పచ్చివాసన ఏదైనా ఉంటే పోతుందండి. దీని తర్వాత కొంచెంగా ఆయిల్ మనకి గ్రేవీ చూసుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోండి. కొంచెంగానే పోసుకోండి, ఎక్కువేం వద్దు. నేనైతే మా మరిదికి మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను. ఇంకా మీకు చాలా మంది ఉంటే ఇంకా చాలా ఎక్కువగానే చేసుకోండి, గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటే సరిపోతుంది. ఫైనలీ ఎగ్ కర్రీను అయిపోయింది, చికెన్ కర్రీను అయిపోయింది, సంగటి కూడా అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి అయితే వడ్డించుకునేస్తున్నాను. మా హస్బెండ్ అలానే మరిది అయితే ఫస్ట్నే తినేశారు. ఇంకా మా చెల్లి, నేను, అలానే మా అత్తమ్మ మాత్రమే ఉన్నాం. ఇంకా పిల్లలు కూడా ఫస్ట్లోనే పెట్టేశామండి. పిల్లలు వచ్చిన వెంటనే కాసేపు అలా విసిగిచ్చారంతే. ఆ తర్వాత లేదులేండి, విసిగిలేదు, హ్యాపీగానే ఆడుకున్నారు. చూపిస్తాను అది కూడా వీడియోలో. ఇంకా ఫస్ట్ అయితే మేము తింటున్నాం, ఇంకా పిల్లలకి తినిపిస్తూ మేము తింటున్నాం అనమాట. లేకపోతే అంతే కథలు. ఏంటో ఇవాళ ఏ మాత్రం గొడవ చేయకుండా హ్యాపీగా ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారండి, కొట్టుకోకుండా తిట్టుకోకుండా. అది ఒక మంచి పని అనమాట. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ ఉంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయాలి. ఎప్పుడు ఏ గొడవ ముంచుకొస్తుందో తెలియదండి, పెను ప్రమాదం వెంటనే ఉంటుందన్నమాట. అందుకోసమని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయి, ఆ తర్వాత కొంచెం ఏడ్చినా సరే ఇంకా తినలేకపోతావు అని చెప్పేసి మా హస్బెండ్ చెప్తున్నారు. అలా తినేసి బయటకు వచ్చామో లేదో బాగా ఆడుకుంటున్నారు అని అనేసరికి ఇంకా చూస్తున్నారు కదా, అక్కడ మట్టిని అయితే చూసేశారండి.
అన్నారు.
ఇదైతే డస్ట్ అంట ఇంటి మీదకి వేసేది. ఇంకా ఇందులోకి వచ్చి పునుగులాడుతున్నారండి. అసలు నిజంగా బాగా పూసుకునేసారనమాట, పౌడర్ పూసుకున్నట్టు వైట్గా.
ఇంకా సర్లే అని చెప్పేసి బయట కూడా వదిలేది కష్టమని ఇంకా లోపలికే తీసుకొచ్చేసాం. ఇంకా లోపల చూస్తున్నారు కదా, పాముల్లాగా పాకేస్తున్నారు ఇద్దరు కలిసి. చింటూ Bittu ఇవాళ ఇలా ఆడుకున్నారనమాట. అస్సలు కొట్టుకోలేదండి. హ్యాపీగా ఇద్దరు ఒకరు చేసిన చూసి ఇంకొకరు మోటివేషన్ అయ్యి ఇన్స్పిరేషన్ అయ్యి ఆడుకున్నారనమాట. ఇద్దరుంటే ఇలానే ఉంటుందో ఏమో. ఇంకా ఫైనల్లీ వాళ్ళకు పడుకునే టైం అనమాట, ఇది స్లీపింగ్ టైం. ఇంకా ఒక్కోరు ఒక్కో సైడ్ని ఒక్కోరిని ఎత్తుకొని హ్యాపీగా పడుకోపెట్టేశారు, నాకు రిస్క్ లేకుండా. ఇంకా ఇదైతే మనం తినింది వచ్చేసి 4:30కి పైన అనమాట. ఇంక ఇదైతే 8:30 9 ఆ మధ్య అయితే తింటున్నానండి. నేనైతే రాగి సంగటి చేశాను అనమాట, అంటే ఉత్తిపిండి సంగటి చేశాను. ఇంకా కర్రీ ఉండేసరికి ఎగ్ అలానే కర్రీ వేసుకొని తినేస్తున్నాను. ఇంకా సెర్చ్ చేసి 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 ఏ సినిమా చూడాలా అని చెప్పి చేసి చేసి ఫైనల్లీ రవితేజ కామెడీ సీన్స్ అయితే పెట్టుకొని చూస్తున్నాం. ఇంకా మా హస్బెండ్, మా మరిది, నేను, మా చెల్లి కలిసి సెర్చ్ చేసామన్నమాట చాలా సినిమాలకే. కానీ మాకు ఏది నచ్చక కామెడీ సీన్స్ అయితే చూసేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.